Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పథకం ద్వారా వీరందరి ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయబోతుందండి. సో దీనికి సంబంధించి ఈ యొక్క రెండు పనులు చేసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే కోరిందండి. ఏంటా రెండు పనులు అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ ఇచ్చేసారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇక్కడ లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. చేయూత పథకం ద్వారా అర్హులైన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరి ఖాతాలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత ద్వారా జమ చేయబోతున్నారండి. ఈ యొక్క డబ్బులకు సంబంధించి ఈ నెల పదహారో తేదీ నుంచి అందరి ఖాతాలో అయితే నిధులైతే విడుదల చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మహిళలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. కంపల్సరీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఉంటారో తమ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలని అయితే చెప్పారండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేది జోడించాలని అయితే చెప్పారండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలని అయితే కోరారు. ఈ యొక్క రెండు పనులు చేసుకుంటే కనుక పదహారో తేదీన ఈ యొక్క డబ్బులు అయితే డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే పడబోతున్నాయండి. పదహారు నుంచి వారం రోజుల పాటు ఈ యొక్క నిధులు అయితే విడుదలైతే చేస్తారు. నాలుగో విడత ద్వారా చేయూత వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేయబోతున్నారండి. రీసెంట్గా నేను రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. ఆ యొక్క డబ్బులు కూడా డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే పడుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క డబ్బులు కూడా పదహారు తేదీన అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఈ యొక్క రెండు పనులు అయితే కంపల్సరీ అయితే ఎలిజిబిలిటీ ఉన్న అందరూ కూడా చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.